Welcome to Araku Public Voice. అందరికీ నమస్కారం. మరొకసారి అరకు పబ్లిక్ వాయిస్ తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువెల్లి మండలము అరకువేలి మా ఇంటి వద్ద శ్రీపల్లిలో మనకు ఈ బృందం అప్పనబాబు రావడం జరిగింది.
అప్పన్న బాబు, సింహాద్రప్పన్న
సింహాద్రి అప్పన్న గారు చాలా సంతోషం ఈరోజు మన బృందం రావడం. ఈ నాన్నగారు అయితే ప్రతి సంవత్సరం మన దగ్గర వస్తున్నారు. అదే మాదిరిగా ఈ రోజు ఇక్కడ రావడం, మనవాడితో వచ్చారు, పరిచయం చేస్తున్నారు. ఈరోజు రావడం చాలా సంతోషం. నాన్న, ఏ ఊరు మీది?
శివుడు శివుడి
వస్తున్నామండి. తిమ్మిడి తిమ్మిడి.
తిమిడి. ఏ జిల్లా?
తిమ్మిడి.
ఎన్ని సంవత్సరాల నుండి ఈ వృత్తిలో ఉన్నారు?
మరి ఈ సంవత్సరం ఎక్కడండి తాతల తండ్రి బట్టి తాతగారు తండ్రి కాబట్టి ఈ వృత్తి ఉన్నదండి.
ఉమ్, ఈ వృత్తి ఉన్నది. ఉమ్, ఉమ్, ఉమ్.
అలా ఇచ్చిన ఈశ్వర బ్రహ్మ మహేశుడు ఆ పెద్దలు ఆ బాబులు ఆ సింహాద్రప్పన్న ధర్మాన్ని ఇచ్చారండి.
సింహాద్రి అప్పన్న ధన్యవాదాలు.
ఆ సంక్రాంతి సంక్రాంతికి ఆ దేవుని పట్టుకొని సంక్రాంతి పని భోగి పనులు నాడు, పెద్ద పనులు నాడు, కన్న పనులు నాడు మీరు ఇంటింటికి తెప్పాలా అని చెప్పారండి పెద్దలు.
ఉమ్, ఉమ్. పెద్దలు చెప్పారు, పెద్దలు చెప్పారు.
అదే చెప్పారండి. చెప్తే ఆ భో ఆ భో ఆ భోగు అది భోగి పండుగ నాడంటే అలా తానం చేసి అన్ని చేసి సింహాద్రి పండుగ వాళ్ళ తాను భోగు పండుగ చేసి తల భోగు పండుగ అంటారండి.
ఆ భోగి అంటే ఏంటి వివరించు, ఇప్పుడు ఉన్న వాళ్ళు తెలుస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు తెలుగు చేసుకోవడానికి కోసము నేను అడుగుతున్నాను భోగి అంటే. ఆ, ఆ, ఉమ్.
భోగు భోగు పండుగ అండి.
కనుమ అంటే ఏంటి?
భోగు పండుగ సంక్రాంతి భోగు పండుగ.
ఉమ్, ఉమ్,
ఆ భోగు పండుగ తెల్లారి పెద్దలు వస్తారండి.
ఉమ్,
మూలకి పెద్దలు వచ్చి మహానుభావులు వచ్చి మూల మాటలు పెట్టి ఆ దేవుడికి సింహాన్ని పెద్దలకి ఆ పేదలకి మొదలు పెట్టి సంవత్సరాలు ఇట్టు మీ దా మీకు మీ భిక్ష పెడుతున్నాం అని మొక్కుతున్నారు మీరు ఆ మీ మీ దేవతలకి.
ఉమ్, ఉమ్, ఆ,
ఈ పండుగ సంక్రాంతి పండుగ కనుక పండుగ నాడండి.
ఉమ్. కనుమ.
కను కనుమ నాడు కోళ్ళు కొన్ని కోసి కోళ్ళు కోసుకుంటారు, కోళ్ళు కోసుకుంటారండి.
ఉమ్,
మొక్కు చెల్లించి మొక్కు చెల్లించేసుకోరండి.
ఉమ్,
కనుక సగం మంది కోళ్ళు చేస్తారు.
ఉమ్,
ఈ సంక్రాంతి పండుగ ఆ దేవుని పట్టుకొని సింహాన్ని మా ఇంటికి రావాలా పండుగ నాడు మా మా గడప దొక్కాలా, మాకు దివించాలా అని చెప్తారండి.
ఉమ్, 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 ఆ, ఆ,
అలాగే బాబు ఇవాళ మీ వ్యక్తి మీ పెద్దల వారి పేరు పెట్టి, మీ తాతగారి పేరు పెట్టి, మీ పెద్దల వారి పేరు పెట్టి, మీ జయమ్మల పేరు పెట్టి పొగిడితే మీ పెద్దల మా పొగుడుతా ఉంది.
ఉమ్, ఉమ్, ఆహా, అలాగా.
మీ పెద్దల మా పొగిడి ఆ ఇంకా పొగుడుతా ఉంది.
మా నాన్నగారి పేరు, మా నాన్నగారు లేరు. ఆ, పొగుడుతారా?
ఆ ఇంకా పొగుడుతా ఉంది.
ఉమ్, పొగుడుతారా?
మీ పెద్దల పొగిడి మీరు ఇచ్చిన సంబంధం తీసుకొని ఆ దేవుడికి దానం కోసం చేస్తున్నాము.
అలా.
అది అయ్యిందండి. అడిగావా చెప్తానండి.
ఉమ్, ఉమ్,
అడిగావా నా ఇందుకు అనకుండా అనకుండా అడిగావా
ఆ. ఒక ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది తీసి.
కనిపించట్లే.
అయ్యగారి పేరు చెప్తున్నావా, మా బాబు గారి పేరు చెప్తున్నావా, సంక్రాంతి పండుగతో వస్తున్నావా, సంవత్సరానికి చుట్టూ వస్తున్నావా, నీ పేరు రాముడే కాదు, నీ పేరు అప్పన్న బాబేనా, మా బాబు గారు వేసిస్తున్నారు ధర్మశయ్య. ఆ చేతు కుడి ఆత్మ ఉంది, కుడి ఆత్మ ఇది, కుడి ఆత్మ ఇది, ఇది అది కుడి ఆత్మ అంటారండి.
ఆ, ఆహా, కుడి కుడి చేయి.
కుడిసీయ. ఆ కుడిసీయ ఇస్తా అంటే వద్దన్న వారికి, కుడిసీయ ఇస్తా అంటే వద్దు వద్దు అన్న వారికి వెనకాలి ఇది
ఉమ్, ఆ,
ఆ సింహాసనం భోగులు
ఉమ్.
ఇయ్యలేదు.
బేరండి బేరండి ఇచ్చేస్తే వెళ్ళిపోతారు ఇంకో.
సీతా సీతారాములు వారు సింహాద్రప్పన పాట పాడము అని మీరు చెప్తున్నారండి, నేను పాడుతున్నానండి.
ఆ, పాడండి.
ओ तुला
పిల్లమన
खोई कपार में दादा
తోలు పగాలి.
हाँ मन की।
ఇప్పుడు చూడండి పడింది నేను. సీతా సీతారాముల
వచ్చే
వారి చల్లగా ఉంది అప్పన్న బాబు సాయం కలుగుతుంది,
మరి అప్పన్న బాబు సాయం కలుగుతుంది, రాముల వారి చల్లగా ఉంది, రాముల వారి సాయం కలుగుతుంది, సీతారాముల వారి చల్లగా ఉంది, మరి అప్పన్న బాబు సాయం కలుగుతుంది, సీతారాముల వారి అది నీటి తీయండి.
వారు చల్లగా అప్పన్న బాబు సాయం కలుగుతుంది, సీతారాములు వారు చల్లగా
వీడియో తీయటం నుండి
ఓ యారులో
చల్లగా నుండి, అరే ఆరి కొడుకులో చల్లగా నుండి, అప్పన్నంటే ఆవులారికి, అరే అప్పన్నంటే తోటలారికి, అరే అప్పన్నంటే మనవలారికి, అరే మనవలవ్వరా మాయప్పన్న, అరే ఏడుకొండల వెంకటరమణ, అరే వెంకటరమణ పేరన్నారు, అరే భక్తి పూజలో పేరన్నారు, అరే పాడ పేరులో చల్లగా నుండి, ఆ శివన్నంటే ఆవులారికి, అరే అప్పన్నంటే దూడలారికి, మరి మనవనంటే మనవలారికి, అరే మనవలవ్వరా మాయప్పన్న, అది ఏడుకొండల వెంకటరమణ సింహాద్రప్పన్న వారు సాయం.
ఆ సింహాద్రప్పన్న వారు ఇస్తారా? అమ్మ రెండు వందల రూపాయలు ఇస్తున్నారా? నీ పేరు రాముడే గారు ఇస్తున్నావా? ఓ లక్ష్మీపతి గారు చెయ్యది చెయ్య చెయ్య
అది
దండం పెట్టండి.
ఆశీర్వద్దామంటే ఆశీర్వద్దామంటే వద్దన్న వారికి తిండిపోతలకి ఏమంటుంది?
వద్దు వద్దు అన్నవారు అది
మా బాబు గారికి సీతారాముల వారు చల్లగా ఉండి ఎప్పన్న
వారు చల్లగా ఉండి అప్పన్న బాబు సాయం కలుగుతుండి.
బాబు
ఉండు ఉండు, ఒక ఫోటో తీసుకుంటా ఉండు. ఇటు రారు బాబు. పెడుతున్నారు దండం పెట్టుకుని.
అమ్మగారు దండం పెడుతున్నారు, అమ్మగారు పూజలు చేస్తున్నారు, సింహాద్రప్పన్నగా పూజలు చేస్తున్నారు.
అన్నారు అదరప్పన్న చేస్తున్నారు.
అమ్మగారు సింహాద్రప్పన్న కోటియాల పుణ్యం కలిగి సంక్రోతులతో పెద్ద పనులు నాడు సింహాద్రప్పన్న కాలు కలిగి సింహాద్రప్పన్న బొట్టు పెడుతున్నారు.
సింహాద్రప్పన్న వారు
ఆ సీతారాముల వారు సాయం కలుగుతుంది, సింహాద్రప్పన వారు సాయం కలుగుతుంది, ఏడుకొండల వాడు వెంకన్న బాబు సాయం కలుగుతుంది, ఆ పత్రాసమ్మ రాముల వారు సాయం కలుగుతుంది, ఆ అప్పన్న బాబు సాయం కలుగుతుంది, ఆ సీతారాముల వారు చల్లగా ఉండుతున్నారు. రాముడు భక్తి కలుగుతుంది, సీతారాముల వారు చల్లగా పోతున్నారు.
వత్తి కలుగుతుండాలి, సీతారాముల వారు చల్లగా ఉండాలి.
చెప్పండి చెప్పండి పేరు చెప్పండి. ఏం పేరు నాన్నగారి పేరు ఏం పేరు?
పెద్దప్పల స్వామి.
అప్పల స్వామి. మీ పేరు?
చిన్న స్వామి.
చుట్టాలు గల వాడు
గలవాడు బంధువులు గలవాడు బందీలు వగ్నామా నాయన బంధువులు పోయావు, బంధువులు వగ్నాము నాయన ఉన్నావు, నాన్న వెళ్ళాయన నాయన అన్న వేగేవు, నన్ను పిలిచినాడు
ఓ బందేలు వగ్నాము వ్యవసాయ బయలుదేరిపోయావు, ఓ అందరం వగ్నాము వ్యవసాయ వడుగులో ఓ అడవిలా వెళ్ళాయను వ్యవసాయ వారన్నామేవు, ఓ తండ్రాను పిలిచినాడు నీ కొడుకు వ్యవసాయ కొడేను, నా తండ్రి అని నీ కొడుకు ఎంసాన మొగుడేను. అల్లు మల్లెలు దాటిను నాయన మరిడి వనములు దాటి, ఓ బండి పోతులు దాటిను నాయన భాగ్యరాగలగను. నీ ఇళ్ళ వగ్గావు స్వామి, నీ దొడ్డలగ్గావు, ఓ సంసారం వగ్గావు స్వామి, సాగరాలగ్గావు.
ఒగ్గావు నాయనా, నీ ఒగ్గావు, సంసారం ఒగ్గావు నాయనా, సారాలు ఒగ్గావు.
నా తండ్రి వచ్చాని నీ నాడు పోయినాను గావు. ఓ పెద్ద పండుగ చేసిన నీ కొడుకు ఎంసాన మొగుడేను. నువ్వు భోగు పండుగలు చేసిన స్వామి నీది పేరు లేరు. నువ్వు కంచాని దండాయను నాయన మంచాన పడుకోని, నువ్వు మంచాన దొంగలోని కొడుకైతే మాటలే చెప్పావు. నీ ఎల్ల
ఒగ్గావు అమ్మ, నీ దొడ్డలు ఒగ్గావు, నువ్వు సంసారం ఒగ్గావు, నువ్వు సాగరాలు ఒగ్గావు, నువ్వు ఆపదగా పడ్డాయి, నువ్వు చీకటికి తోడయి, ఏ పిల్లందు జల్లందు, నువ్వు వేరందు వెద్దందు, నువ్వు బండందు పోదందు, నువ్వు పాడందు పంటందు, నువ్వు పాడందు పాల్పందు, నువ్వు కలమలుగుతుండాలా, నువ్వు కాపాడుతుండాలా. నువ్వు ఎన్ని సరుసుంటేను, నువ్వు ముందు పోతుంటేను, నువ్వు వెనక తోడుండాలా. ఆపదగా పడ్డాయి, నువ్వు చీకటికి తోడయి, నువ్వు సీతను వదిలేను, నువ్వు వెనక తోడుండాలా.
ముందు వాతుంటే
నువ్వు ఎనక అన్నారు, నువ్వు సవలి ఏడుగుతోని గారు
సంతోషం. పది ఏటి భాగ్యాలు, బాబు పాదం పుట్టి, దేవుడి పాదం పుట్టి, దేవుళ్ళ కలిసేవు, దైవాలు కలిసేవు. ఆరామ
పడ్డాయి, పడ్డాయి,
శ్రీరామచంద్రుడు, సీతమాలక్ష్మి, హనుమంత బొమ్మ, ఆకాశదారు ధర్మ భూమిని కాడ
దా దా చెప్పేది విధి.
సీతారాముల వారు చల్లగా ఉండి, మరి అప్పన్న వారు సాయం కలిగదండి.
వారు చల్లగా ఉండి బాబు సాయం కలుగుతుంది. రాములు వారు చల్లగా,
సీతారాముల వారు చల్లగా ఉండి, రాముల వారు సాయం కలిగదండి.
ఇలా
సీతారాముల వారు చల్లగా ఉండి, మరి అప్పన్న
రాములు వారు చల్లగా ఉండి, అప్పన్న బాబు
వీడియో తీ,
వారు సాయం కలిగదండి.
సాయం కలుగుతుంది. సీతారాములు వారు చల్లగా
సీతారాముల వారి తీయండి, ఈటి తీయండి.
వీడియో తీ ఇటు నుండి మీరు చెప్పండి.
ఓ యారులో.
ఇలా రండి రండి అమ్మ.
చల్లగా నుండి, మరి ఆరు కొడుకులు చల్లగా నుండి, మరి అప్పన్నంటే ఆవులారికి, మరి అప్పన్నంటే దూడలారికి, మరి అప్పన్నంటే మనవలారికి, మరి మనవలవ్వర మాయప్పన్న, మరి ఏడుకొండల వెంకటరమణ, మరి వెంకటరమణ పేరన్నారు, మరి భక్తి పూజలు పేరన్నారు, మరి పాడ పేరులో చల్లగా నుండి, మరి సింహన్నంటే ఆవులారికి, మరి అప్పన్నంటే దూడలారికి, మరి మనవనంటే మనవలారికి, మరి మనవలవ్వర మాయప్పన్న, మరి ఏడుకొండ.
వెంకటరమణ సింహాద్రప్పన వారు సాయం కలుగు.
ఆ సింహాద్రప్పన్న వారు సాటిగావా? అమ్మగారు బహుమతి ఇచ్చారా? అమ్మారు రెండు వందల రూపాయలు ఇచ్చున్నారా? నీ పేరు రాముడే గారు, బాబు గారి పేరు చెప్తున్నావా?
ఆవిడే కాదు
మా లక్ష్మీ తల్లి గారు చెయ్యది చెయ్య చెయ్య ఆ
అది
దండం పెట్టండి.
చెయ్యని ఇచ్చారు. ఆ చేయి వేద్దామంటే కుడి చేయి వేద్దామంటే వద్దన్న వారికి తిండిపోతలకి ఎడంకొలది
అంటే వద్దు వద్దు అన్నవాళ్ళు అది
మా బాబు గారికి సీతారాముల వారు చల్లగా ఉండి ఎప్పన్న బాబు
పేరు వారు చల్లగా ఉండి అప్పన్న బాబు సాయం కలుగుతుండి.
వస్తా ఉండు బాబు గారు.
ఉండు ఉండు, ఒక ఫోటో తీసుకుంటా ఉండు. ఇటు రారు బాబు.